ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన, శ్రేష్టమైన, అత్యున్నతమైన నామమున వందనములు. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకములో నుండి పాట సంఖ్య ఏడు వందల ఇరవై రెండు, నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే. ప్రభువుకు మొదట మన హృదయమును అప్పగించాలి. మన హృదయములో ప్రభు నివసించాలి. తదుపరి మన శరీరమును, మన దేహమును, మన అవయవములు ప్రభువుకు అర్పించవలెను. మంచిది. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని. అంధకార జీవితమునకు వెలుగు తెచ్చెను తానే, అంధకార జీవితమునకు వెలుగు తెచ్చెను తానే. ఆ వెలుగు ద్వారానే నూతన మార్గము కలిగే, ఆ వెలుగు ద్వారానే నూతన మార్గము కలిగి సజీవ బలిగా నర్పించు నీ జీవితమాయనకి. సజీవ బలిగా నర్పించు నీ జీవితమాయనకి. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే. పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని. తప్పిపోతివి గతమందు, తప్పుదారిని నడచితివి. తప్పిపోతివి గతమందు, తప్పుదారిని నడచితివి. తన ప్రేమ హస్తమే నిన్ను కాపాడి తెచ్చెను. తన ప్రేమ హస్తమే నిన్ను కాపాడి తెచ్చెను. ఎంతైనా స్మరించు నీవు వింతైన తన ప్రేమన్. ఎంతైనా స్మరించు నీవు వింతైన తన ప్రేమన్. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే. పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని. ఓ ప్రియుడా తలచితివా నీ జన్మమే పాపమని. ఓ ప్రియుడా తలచితివా నీ జన్మమే పాపమని. ప్రభువే రక్తముతో నీ పాపము క్షమించే. ప్రభువే తన రక్తముతో నీ పాపము క్షమించే. నీయుల్లము ఆయన కాలయమి జ్ఞాపకముంచుకొనుము. నీయుల్లము ఆయన కాలయమి జ్ఞాపకముంచుకొనుము. నీ ప్రియ ప్రభుని సేవకై అర్పించుకో నీవే. పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని. పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయనని. ప్రియులారా, ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉన్నది అని నమ్మి విశ్వసించుచున్నాము. ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే మీరు ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రభువు మిమ్మును దీవించునుగాక.